తెలంగాణ రాష్ట్ర సాధనలో జర్నలిస్టుల పాత్ర చారిత్రాత్మకం. టీజేఎఫ్ ఇరవై ఐదో వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్ జలవిహార్లో ఉత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల ముందు తెలంగాణ జర్నలిస్టు ఫోరం గోడ పత్రికను యూనియన్ నాయకులతో కలసి విడుదల చేసిన T U W J H one four three union అధ్యక్షులు బక్షి శ్రీధర్ రావు. ఈ సందర్భంగా అధ్యక్షుడు శ్రీధర్ రావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో జర్నలిస్టులు పోషించిన పాత్ర అత్యంత కీలకమైనదని, చారిత్రాత్మకమైనదని. ఉద్యమ తొలి రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం జర్నలిస్టులు చేసిన సాహసం మరువలేనిదన్నారు. ఈ ఇరవై ఏళ్ల ప్రయాణంలో టీజేఎఫ్ రాష్ట్ర సాధన కోసం చేసిన పోరాటాలు పార్టీలను, నాయకులను, సంస్థలను, సంఘాలను సమన్వయం చేసింది అని అన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పటి ప్రభుత్వాలు సభలు, సమావేశాల నిర్వహణకు అనుమతులు ఇవ్వనప్పుడు జర్నలిస్టులే ముందుండి సమావేశాలు, సభలను నడిపించారన్నారు. అల్లం నారాయణ, మారుతి సాగర్ వారి నేతృత్వంలో జరిగే కార్యక్రమం ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాదులో జరిగే తెలంగాణ జర్నలిస్టు ఫోరం రజతోత్సవాల కార్యక్రమానికి పెద్ద ఎత్తున వనపర్తి జిల్లా నుంచి జర్నలిస్టులు తరలి వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో మోడల చంద్రశేఖర్, జానీ కృష్ణ, సుంకరి రమేష్, గోవర్ధన్, తిరుపతయ్య, అశోక్ రెడ్డి, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, Journalist union journalist union
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎన్నికలు తమ్ముడు, ఎన్నికలు ఫోటో అది ఫస్ట్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి.
తెలంగాణ ఉద్యమంలో పుట్టి తెలంగాణ సాధించిన ఏకైక జర్నలిస్టు సంస్థ టీజేఎఫ్. టీజేఎఫ్ స్థాపించి ఈ సంవత్సరానికి ఇరవై ఐదు సంవత్సరాల్లో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా హైదరాబాద్లోని జలవిహార్లో యూనియన్కు సంబంధించిన రజతోత్సవ కార్యక్రమాలు ఈ నెల ముప్పై ఒకటో తేదీన నిర్వహించేందుకు తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం సభ్యులందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనే అత్యధిక జర్నలిస్టులు ఉన్న సంస్థగా గుర్తింపు పొందింది. కాబట్టి మన సంస్థ యొక్క గొప్పతనం, అదేవిధంగా ఉద్యమ సంఘం కాబట్టి ఈ సంఘానికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు, అదేవిధంగా ఎంతో మంది సభ్యులుగా ఉన్నారు. కాబట్టి రజతోత్సవాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఏదైతే అల్లం నారాయణ గారి నేతృత్వంలో ఏర్పడిన ఈ సంఘం, ఆయన ప్రెస్ అకాడమీ చైర్మన్ గా, తొలి ప్రెస్ అకాడమీ చైర్మన్ గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మారుతిసాగర్ కార్యదర్శిగా ఉన్నారు, వారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించి విజయవంతం చేసేందుకు అన్ని మండలాల నుంచి సభ్యులందరూ కూడా, వనపర్తి జిల్లా బాధ్యులందరూ కూడా తరలి రావాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.